పాతపట్నం ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ శ్రీ టి.హేమసుందరరావు గారి అధ్యక్షతన శ్రీ డివిఈఓ గారి ఆదేశాల మేరకు వృత్తి విద్యా విద్యార్థులకు ఈ On Job Training ఎంతో కీలకమైనది అని తెలుపుతూ శుక్రవారం నాడు నిర్వహించిన కార్యక్రమంలో భాగంగా భారత నిర్మాణ రాజీవ్ గాంధీ సేవా కేంద్ర భవనం పాతపట్నం నందు ఈ శిక్షణలో మెలకువలు నేర్చుకుని అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విద్యార్థులకు సూచించటమైనది. ఈ కార్యక్రమంలో శ్రీ సురేష్ అడిషనల్ ఎంపీడీఓ గారు, technical assistant, computer digital assistant Shri Paila Bhaskar Rao మరియు జిల్లా త్రిసభ్య కమిటీ సభ్యుడు మరియు అధ్యాపకులు శ్రీ బిటివి మంగపతి మరియు శ్రీ ఏవి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ పాతపట్నం జైల్స్ మా ఇద్దరం కూడా. వీళ్ళు intermediate students. On the job training programme అని చెప్పేసి ఇంటర్మీడియట్ బోర్డు శ్రీకాకుళం జిల్లా డివిఓ గారి ఆధ్వర్యంలో మరియు మా ప్రిన్సిపల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పద్నాలుగవ రోజు మేము కంటిన్యూ చేస్తున్నాం. ఈ ఆన్ జాబ్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో వీళ్ళు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత one year apprenticeship training complete చేస్తూ వాళ్ళకి జాబ్ అవకాశాలు ఇచ్చేటట్టయితే ఏ స్టూడెంట్స్ ఎలా ఏ ఆర్గనైజేషన్స్లో ఎలా ఇంటరాక్ట్ కావాలి, ఎలా ఉండాలి, ఏంది ఆ సబ్జెక్ట్స్ గురించి నేర్చుకుంటున్నారు అన్న దానికోసం తెలుసుకోవటం కోసం ప్రతిరోజు ఈ ముప్పై ఒక్క రోజులు కూడా వీళ్ళు ఈ జాబ్ జాబ్ కోసం అంటే శిక్షణ దీని మీద వాళ్ళు ప్రతిరోజు వచ్చి వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ఈ డిపార్ట్మెంట్ రావడం జరిగింది. ఈ కోర్స్ పాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్తో పాటు type writing higher, short hand lower, computer Tally కూడా కంప్లీట్ అవుతుంది. వీళ్ళు steno typist, typist, computer operator, అలాగే అకౌంట్స్ అసిస్టెంట్గా కూడా స్థిరపడడానికి అవకాశం ఎక్కువగా ఉంది. లేదు జాబ్ లేదు, నేను డిగ్రీ చదువుకుంటాను అనుకునేటట్టయితే BCom, BCom computers, B B M, B C A చేయొచ్చు. లేదు అప్రెంటిస్షిప్ ట్రైనింగ్కి వెళ్ళిపోయినా వెళ్ళిపోవచ్చు. లేదు పాలిటెక్నికల్కి వెళ్తాను అనుకునేటట్టయితే డైరెక్ట్ సెకండ్ ఇయర్లో ఎంట్రన్స్ రాయకన్నా సెకండ్ ఇయర్ జాయిన్ అవ్వచ్చు. ఇన్ని అవకాశాలు ఉన్నటువంటిది ఈ కోర్సు.
I'm Subramaniam అండి, working as a guest faculty lecturer in Government Junior College, Pathapatnam. This is a prestigious uh, uh, course, that is vocational office assistantship course, and this program is given by our uh, education department and commissioner is the head of this program. ఈ ప్రోగ్రామ్ వల్ల పిల్లలకి ఇంటర్మీడియట్ స్థాయిలోనే ప్రతి ఆర్గనైజేషన్కి వెళ్ళి ఇంటరాక్ట్ అయ్యి దాని గురించి నేర్చుకుని డిగ్రీ నే- నేర్చుకోకుండానే ఇంటర్మీడియట్ స్థాయిలో రెండేళ్ళు కంప్లీట్ అయిన తర్వాత చక్కగా ఉపాధి అంటే ఉద్యోగం అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఈ కోర్సెస్కి. జాబ్ మేళాలో ఎక్కడైనా ముందు వృత్తి విద్యా కోర్సులకే ప్రిఫరెన్స్ ఇస్తూ ఇలాంటి ట్రైనింగ్ అయిన వాళ్ళకి వెంటనే జాబ్ అవకాశాలు ఉన్నాయి. వెంటనే జాబ్ వాళ్ళు ఆప్ట్ చేసుకోవచ్చు. So this is a very good On job training program. దీన్ని జిల్లా స్థాయిలో మాకు డిస్ట్రిక్ట్ వొకేషనల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు మమ్మల్ని మానిటర్ చేస్తుంటారు. మేము ముప్పై ఒకటి రోజులు ఈ ప్రోగ్రాంలో ప్రతి ఆర్గనైజేషన్కి పిల్లలు తీసుకెళ్తుంటాం. వాళ్ళకేమో ట్రైనింగ్ ఇప్పిస్తుంటాం. వాళ్ళకి అవగాహన శిక్షణ నేర్చి రేపు పొద్దున్న సమాజంలో వాళ్ళంబడు వాళ్లే నించుని ఉద్యోగం ఆ, వెతుక్కునేటట్టు ఉంటాం. అదండి ఈ యొక్క.